ఈరోజు మన ప్రెసిడెంట్ వాసిరెడ్డి సీతారామయ్య, మన జనరల్ సెక్రటరీ కొరిమి రాజ్ కుమార్ ఆదేశాల మేరకు పెండింగ్లో ఉన్న సింగరేణి కార్మిక కార్మిక సమస్యల పట్ల మొదటి అంశము మెడికల్ బోర్డు వెంటనే ఎనిమిది నెలల నుంచి మెడికల్ బోర్డు జరగట్లేదు.
ఆగండి, మాట్లాడదు.
ఆ మెడికల్ బోర్డును మొదటి సూత్రంగా పెట్టిన మెడికల్ బోర్డు అమలు చేయాలని, రెండవది మెడికల్ అయిన డిపెండెంట్ ఉద్యోగులకు కూడా వెంట వెంటనే ఇవ్వాలని చెప్పారు. సింగరేణి ఉద్యోగుల సొంత ఇంటి పథకం గతంలో మనం భూపాలపల్లిను మందమర్రిలో దొరగారిపల్లిలో ఇచ్చాము. టీజీవీఎస్ గవర్నమెంట్ అది ఈ పన్నెండు సంవత్సరాలు కాలయాపన చేసింది. సొంత ఇంటి పథకం కూడా మనము ఖచ్చితంగా అమలు చేయాలని పెట్టాము. అదేవిధంగా పెర్క్స్ మీద రియంబర్స్మెంట్ కూడా గత జేసీసీ మీటింగ్లో కూడా లాభాల వాటలప్పుడు కూడా క్లియర్గా పోయినాను. అందులో నేను కూడా వెళ్ళాను. దాంట్లో తొంభై మూడు కోట్ల నుంచి తొంభై తొమ్మిది కోట్ల వరకు అవుతుంది ఇయర్ వైజ్గా. అది కేంద్రంలో ఇస్తూ ఉన్నారు, ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పారు. దానికి సానుకూలంగా పనిచేయరు కానీ కానీ ఆ డిమాండ్ కూడా కాలు నెరవేరలేదు కాబట్టి పెట్టడం జరిగింది. V K coal mines, J K coal mines permanent ఉద్యోగాలతోనే twelve three agreement మన కోల్ ఉంది. ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ మనం స్ట్రైక్ చేసి అప్పట్లో సర్ఫేస్ మైనింగ్ కోసం కోయగూడెంలో చేసి ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ సాధించుకోగలిగినాం. ఆ ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ ప్రకారమే మనం కోల్ మనమే తీయాలనేది దాంతో ఉన్నది. అదేవిధంగా మారు పేర్లు గత ప్రభుత్వం కూడా టీ టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా చేస్తా అని చేసి చేయలేదు. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో కూడా చెప్పారు, దాన్ని కూడా వాళ్ళు చేయలేదు. కానీ ఖచ్చితంగా చిన్న లా డిపార్ట్మెంట్లో ఉందని చెప్పారు. అది కూడా మారు పేర్లది కూడా ఖచ్చితంగా చేయాలని దాన్ని చేస్తూ ఉన్నాం. డిస్మిస్ అయిన కార్మికులకు ఒక్కసారి వన్ సెటిల్మెంట్ మీద ఖచ్చితంగా ఏ షరతులు లేకుండా ఇవ్వాలని చెప్తా ఉన్నాము. అది ఖచ్చితంగా చేయాలని గవర్నమెంట్ నుండి మరి మేనేజ్మెంట్ కూడా కోరుతా ఉన్నాము. అదేవిధంగా దీర్ఘకాలంలో ఉన్న జూనియర్ అసిస్టెంట్, ఎందుకంటే వాళ్ళు ప్లీడీలు, పిహెచ్డీలు, ఓటీలు, కేటగిరీలు పోగొట్టుకొని ఆఫీసులలో కానీ జిఆఫీసులలో కానీ వర్క్షాప్లలో, స్టోర్లలో చేస్తూ ఉన్నారు. వాళ్ళ గ్రేస్ మార్కులలో కలపాలన్నాం. లేదా గతంలో కూడా వన్ టైం సెటిల్మెంట్ కూడా ఏఐటి సెటిల్మెంట్ చేసింది, ఖచ్చితంగా కూడా వాళ్ళకి చేయాలని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఓవర్మెను పాస్ అయిన సీనియర్ మైనింగ్ సర్దార్లకు కూడా డిప్లొమా హోల్డర్లకు కూడా ఓవర్మెన్ పదోన్నతి కూడా కల్పించాలని ఈ డిమాండ్లో పెట్టడం జరిగింది. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, అనేకమైన సమస్యలు. ఆమె హాస్పిటల్ అయితేనేమైతుంది ఇవన్నీ ఉన్నాయి. కానీ దానికి ఎట్టి పరిస్థితులు కూడా ఎన్నిసార్లు చెప్పినా రాజకీయ జోక్యం సింగరేణిలో ఎక్కువైంది కాబట్టి కార్మిక నాయకులది గెలిచిన ప్రకారంగా జరగాలనేది సెక్షన్ కమిటీ చేసి మీటింగ్లు సవ్యంగా జరుపుకుంటూ ఇవన్నీ కూడా చేయాలని ఖచ్చితంగా మేనేజ్మెంట్ కోరుతా ఉన్నాం. ఒకవేళ చేయలేని పరిస్థితులు ఉంటే పై నాయకత్వం చెప్పిన ప్రకారం మాత్రం భవిష్యత్తులో నిరాహార దీక్షలు కానీ, అవసరమైతే స్ట్రైక్ కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నది. AITUC పోరాటాలకు ఎప్పుడు వెనకాడదు. కాబట్టి మేనేజ్మెంట్ ఖచ్చితంగా గమనించాలి. ఇదే విధంగా కార్మిక సోదరులందరూ కూడా చైతన్యం కావాలని కోరుకుంటూ, ఇప్పుడు వచ్చిన వివిధ డిపార్ట్మెంట్ల నుంచి, వివిధ కేటగిరీ నుంచి వచ్చిన ప్రతి AITUC డెలిగేట్కు మనస్ఫూర్తిగా RG two నుంచి విప్లవం అని చెప్తా ఉన్నాను RG two బ్రాంచ్ తరఫున. అదేవిధంగా.
పదో తారీఖుది రేపు కలిసేది నూట యాభై.